బిస్కెట్లు తినేసింది, రెండు బిస్కెట్లు, ఇది రెండో బిస్కెట్.
బుడ్డి ఇలా తినొచ్చా?
ఇక్కడ చే లైట్లు కూడా లేవు ఈడ. చీకటిగా ఉంది. బండి ఆఫ్ చేస్తే ఇది, ఫ్లాష్ లైట్ ఆఫ్ చేస్తే ఇది,
సరేలే తినండి తినండి అమ్మ. బుడ్డి వెళ్ళింది తినిపోగా వెళ్తే వద్దాను
ఫ్లాష్ లైట్ ఆన్ చేస్తే బండి ఆన్ చేస్తే ఇది కండిషన్.
వచ్చి చెప్పులు వచ్చారా? కూర్చుని
ఆ కాలు బాగోదు, ఊగుతానే తింటది ఎప్పుడు.
ఇప్పుడే నేను నీ గురించి అనుకుంటు తినేసి.
ఓయమ్మ, ఇప్పుడే ఇది రాలేదు రాలేక ఇది ఎంట్రీ ఇచ్చిందిగా. ఇదిగో ఇదే టూ డేస్ నుంచి కనిపించలేదు బుడ్డిది. ఇదిగో ఇదే. పిల్లలకని బిస్కెట్లు తెచ్చు, ఆ పిల్లలకని, ఆ పిల్లలు రావట్లా. ఇది ఆవు తినేస్తుంది. ఇంకా బిస్కెట్లు తినేసింది, రెండు బిస్కెట్లు, ఇది రెండో బిస్కెట్. అమ్మ ఇంక నువ్వు పక్క వెళ్ళిపో, లేకపోతే నీ దగ్గరికి వచ్చేసింది. ఇంక రా నువ్వు.
బుడ్డి ఇలా తినొచ్చా? చెప్పు, ఇది పద్ధతేనా? ప్లేట్లో పెడితే తినట్లే. వీళ్ళిద్దరు కొత్త వాళ్ళు, మామూలుగా రెచ్చిపోవట్లేదండి. నయనతార అయితే పద్ధతిగా తింటుందా? అందుకత్త నీ గురించే చెప్పా. సన్నీ ఇంకో క్యాన్ తీసుకురావటానికి వెళ్తున్నారు. అన్నీ ఇక్కడ ఒక చోటకాడ పెట్టుకుంటే ఇబ్బంది ఉండదు కదా. ఇంకా పిల్లలు ఎటు వెళ్ళారండి, ఇంకా ముగ్గురు రావాలి. వీళ్ళిద్దరు అయితే ప్లేట్లో పెడితే అది తినేసేసి చూడు, వీళ్ళిద్దరు కొత్త వాళ్ళే రెచ్చిపోతున్నారు. పిల్లలందరూ బయట పంపించేసి వీళ్ళిద్దరు జాయిన్ అయినట్టున్నారు. ఏ అందగత్తలు హాయ్ అని చెప్పమ్మా అందగత్త. నయనతార, చిన్న నయనతార ఏమో ఓలమ్మ. ఏమేమి సిమరాణి అండి, ఏమి సిమరాణి కొత్తగా జాయిన్ అయింది మనకి. సిమరాణి ఇట్రా. ఇంకొకడు
డల్గా
ఎందుకు అంత డల్గా వస్తున్నా?
అది వస్తుందేమో అనుకున్నా. ఇంకా
అదేలే
ఇది బాగానే ఉంది బుడ్డిది.
రాణి ఇటుకొచ్చింది.
దయట ఇది తినేట ఎడతానండి మీరు. ఏ నుంచి తొందరగా వెళ్ళిపోదు. ఇది ఒకటే తినాలి.
బండి తిప్పు
ఈడ
బుడ్డిదా
దూరం దూరం పెట్టింది. ఇక్కడ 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 ఇది ఎక్కడా తింది అసలు.
ఇలాగ పెడితేనే అలా తిరుగుతున్నారు. అమ్మదా అందుకత్త ఇట్రా ఇటు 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 వచ్చేలే దమ్మా.
అమ్మా ఇది వచ్చిందిగా, ఇది రామమ్మ ఇది.
ఎవరు పరిగెత్తమన్నారు మరి అలాగా? ఇక్కడ చే లైట్లు కూడా లేవు ఈడ, చీకటిగా ఉంది. బండి ఆఫ్ చేస్తే ఇది, ఫ్లాష్ లైట్ ఆఫ్ చేస్తే ఇది,
సరేలే సరే తినండి. అమ్మ పుట్టి వెళ్ళింది తినిపోగా వెళ్తే వద్దాను
ఫ్లాష్ లైట్ ఆన్ చేస్తే బండి ఆన్ చేస్తే ఇది కండిషన్.
వచ్చారు, చెప్పులు వచ్చారు అద్దా అందరూ ఇక్కడికే వచ్చారు.
అందరూ ఎక్కడికి వచ్చారా?
బ్రౌన్ వాళ్ళు రాలేదు.
బ్రౌన్ వాళ్ళు రారు మమ్మీ.
నువ్వు బండి తీసుకుని ముందు పక్కాడికి వచ్చే
సరే నువ్వు వచ్చి బండి ఎక్కి వెళ్ళిపోదాం.
ఆగు బుడ్డి.
అరవకుండా తినండి, వీళ్ళకి ఆడ పెట్టుకో ఉపయోగం లేదు. మళ్ళీ ఇక్కడికి వచ్చారు వీళ్ళు.
అటువైపు పెట్టేసి చెప్తా.
ఇలా పెట్టేదాకా గోల్ చేసింది ఇది. తల్లి తల్లి అరుస్తుంది మమ్మీ.
దమ్మ ఇట్రా నలుపులను బిల్లు దమ్మ అందుకత్తలేరా అంత ఓందే.
అమ్మో ఏం ఏం మమ్మీ ఇది ఎలా వచ్చేసింది?
సరే సరే సరే, మా జుట్టు ఊడిపోయింది ఇప్పటికే మొత్తం,
పురుగులు పురుగులు పురుగులు.
పురుగులు వస్తున్నాయా? దా ఇట్రా, పాప వస్తుంది బుడ్డి దానికి.
ఫ్లాష్ లైట్ ఆన్ చేసాక చీకట్లో వచ్చేసినాయి.
అవునా తిను. ఏమందమ్మా? ఏయ్ నువ్వు దగ్గర పిల్లని ఏదన్నా అంటే తోలు తెత్తా బుడ్డి.
ఎందుకు వస్తున్నాయి ఇక్కడికి
ఎవరు మీరు తిన్నారుగా బుడ్డి?
ఈ రెండు? వస్తున్నారు అయినా. అబ్బా ఏడో జారిపోతుంది, అడిగేద్దాం అన్నా సరే.
జాగ్రత్త. అన్న పోతున్నా పోతున్నావు ఇస్తా కిట్టను
బా నువ్వు కంగారు పెట్టు. ఎందుకు ఇన్ని ఇస్త్రాకులు వేసావు మమ్మీ?
ఎన్నేసా కనిపించబెట్టి.
అసలు ఇస్త్రాకులే లేవు అనుకుంటే నువ్వు ఇస్త్రాకులు ఎక్స్ట్రా వేస్తున్నావు మళ్ళీ.
అమ్మ ఇక్కడ ఎంత చీకటిగా ఉందో నాకేం తెలిసిద్ది. ఇక్కడ ఒకదాని మీద ఒకటి వేసా.
ఉన్నాయిలే, కొత్తవి ఉన్నాయి, పిల్లలు తాగుతున్నాయి.
ఆ పిల్లలు తాగుతున్నారు తల్లులు. ఆగు బుడ్డి, నువ్వు అన్నం తినిపో.
దయట్రా బుడ్డి బుడ్డి, నీకు ఏడవద్దు, నీకు పాలు కాదు, నీకు పాలు కాదు. ఇట్రా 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 ఇట్రా, ఇటు నడు ఇటు నడు, ఇదిగో ఇట్రా ఇటు నా వైపు చూడు, ఇదిగో నా వైపు చూడు, నీ అన్నం చూడు, ఈడ అన్నం తిను. అంతే. పిల్లలు
అది ఇది స్టైలు, ఇది ఇంకా స్టైలు.
అన్నిటి మీద ఎక్కి. అమ్మ ఎనిమిది పిల్లలు ఉన్నాయా? మూడు ఉన్నారులే.
ఉన్నారా వీళ్ళు బుడతలు.
అస్సలు
వాడేడి వీళ్ళ తండ్రి ఏడి?
తీసిరాల తల్లి
తండ్రి రాలేదుగా.
అయిపోయింది.
పట్టుకోవటం కుదరదు అని చెప్పి క్యాన్లో మార్చుకుంటున్నాం. పెర్రీ వైపు అయిపోయిందండి. మళ్ళీ క్యాన్లు తీసుకున్నాం కదా, చిన్న క్యాన్లో వేసుకుంటున్నాం. ఒకటేం బండిలో అటువైపు పెడతాం, ఓ దాని మీద ఒకటే. పాపం బండి బరువు అవుతుంది. ఇది ఒకటి పోయింది సెల్ఫ్ దగ్గర, అదంతా బాగా చేయించుకున్నాం. ఇక అయిపోయిందా? ఇదిగోండి, ఇది ఇటు పైసలు.
ఏయ్ ఇట్రా.
మమ్మీ ఆడేంది మమ్మీ అసలు ప్రతి ఒక్కరిని గద్దేస్తున్నాడు. ఇదిగో ఈడు ఈడు వెళ్తున్నాడు చూసి, ఈడు వెనకాల లాస్ట్ వాడు చూస్తున్నాడు ఇటు, ఈడు ఈడే అందరినీ కదిలిస్తున్నాడు.
అక్కడ తిని వస్తున్నా, ఇక్కడికి వచ్చేసి గోల గోల చేస్తున్నారా? తినే తక్కువ ముసలోడు అయ్యేసరికి చాలా ఎక్కువైపోతుంది. ఎనిమిది పిల్లలు పిల్లలు చనిపోయారు కదా, బుడిదాని పిల్లలు అక్కడ వేసాం కదా పాక మనం. ఆ పిల్లల తల్లి బుడిదాన్ని గుర్తుపట్టాలి మరి అందగత్తని. పిల్లలందరూ చనిపోయారు. అయ్యా
ఆయన పిలిచి పెట్టి చెప్తే ఈ లోపు నేను ఇస్రాకు లెక్క పెట్టుకుంటా. అజ్జు ట్రాఫిక్ ఎలా అయిపోయిందో, చిన్నగా వెళ్తుంది. అంకుల్ పాటలు పాడుతున్నాడు.
బుడ్డిది కూడా ఆలకిస్తుంది, నిద్రపోతుంది. కూర్చోనా? తిను. సరే, వాడు తిన్నవాడా?
తింటున్నారు కాడా వీడెక్కడ
నేను అమ్మేది నాన్న లెక్క కూడా చేయట్లేదు కదా.
అసలు ఇది లెక్క కూడా చేయట్లే, రాను కూడా రావట్లా.
మీ అమ్మ ఇంకే ఉంటాను.
వీళ్ళిద్దరే వచ్చారు ఈరోజు. నువ్వెక్కడ ఉన్నావు మమ్మీ? ఇది ఎక్కడ ఉంది?
ఏమక్కడ
కనిపించలేదు మమ్మీ. ఇది ఇది ఇక్కడ ఉంది, తలకాయ పెట్టింది. అరువు బుడ్డి, అదిగో తలకాయ కనపడుతుంది క్లారిటీగా. అయ్యో
సరే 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 పడుతుంది.
నువ్వు తప్పుకో మమ్మీ. ఆ దానికి ఆ కాలు బాగోదు, ఊగుతానే తింటది ఎప్పటి నుంచో అలాగే.
పగలే ఉండదు, తీసుకెళ్తాను. మీ అమ్మేది?
నన్ను వాడికి అట్ట రాయి మీద
ఆడ అసలు తినడం ఏం లేదు.
కామ్గా నేను పెట్టే లోపల వెళ్ళి
సరే కొద్దిగా పెట్టేసి వస్తాడికి.
నన్ను తీసుకుని వెళ్ళి పెట్టరప్ప. వాడు అలాగే చూస్తాడు, ఎంత భయం ఉంది.
దయట్రా నీకు ఇట్రా రాయి మీద వేస్తాను నేను. ఇదిగో ఇక్కడ పెట్టా, ఇప్పుడు నువ్వు తినాలి, పో తిని సైలెంట్గా. ఆ తెల్లదాన్ని ఇటు చూడండి మాకు. ఈ తల్లి చూసిందంటే ఆ బ్లాక్ దాని దగ్గరికి వెళ్ళిపోయింది, తిన్నీయకుండా చేసిద్ది. అందుకని
ఈ క్యాన్ తీసే వాళ్ళకన్నా నిన్ను కూడా రాలేదు.
అది ఎక్కడికి వెళ్ళిందో తెలియట్లేదు.
రమ్మా,
మొన్న వచ్చింది.
ఇంకిద్దరు రాల తల్లి, ఇలా తల్లి ఇలా అక్క.
వీళ్ళు వస్తున్నారు చూడు వెనకాల. వీళ్ళకి నువ్వేం చేస్తావు పెట్టు మమ్మీ. ఇదిగో చూడు వచ్చి అరుస్తున్నాడు.
మన మౌనంగా ఉంటే వాడు వచ్చాడు.
అవును ప్లేట్ అటు పెట్టు. మౌనంగా ఉంటే తింటా అంటే మమ్మీ వచ్చింది మమ్మీ.
అమ్మ అమ్మ ఇప్పుడే మమ్మీ గురించి అనుకుంటే తినేసి.
ఓయమ్మ ఇప్పుడే ఇది రాలేదు రాలేక ఇది ఎంట్రీ ఇచ్చిందిగా. ఇదిగో ఇదే టూ డేస్ నుంచి కనిపించలేదు బుడ్డిది. ఇదిగో ఇదే పెట్టు మమ్మీ పిల్లకి పెట్టు.
బాగా ఇస్తారు దాన్ని చూడకండి. తిను
ఎంత ఉంటే అన్న అన్నం పెట్టే పిల్లకి.
తినే,
ఆకలితో ఉంది రెండు రోజులతో.
దాన్ని తిన్నివ్వట్లేదా?